అసలు విషయం చందమామ కథ. చిత్రపురి రాజ్యాన్నేలే చతుర్వర్మ పేరుకు తగ్గట్టే చాలా తెలివైనవాడు. అతను రాజ్యాన్ని చాలా సమర్థతతో పాలిస్తూ ప్రజలకు ఎలాంటి కష్టాలు అన్యాయాలు జరగకుండా చూసుకునేవాడు. ప్రజల కష్టాలను స్వయంగా తెలుసుకునేటందుకు అతను అప్పుడప్పుడు మారువేషంలో సంచారం చేస్తూ ఉండేవాడు. ఒకసారి రాజుకు ఏదో జబ్బు చేసింది. చాలా రోజుల పాటు సంచారం చేయటం పడలేదు. అందుచేత ఆయన తన మంత్రిని సేనాపతిని పిలిచి, మీరు మారువేషాల్లో బయలుదేరి వెళ్ళి ఎక్కడ ఏమి జరుగుతున్నది తెలుసుకుని రండి అని పంపాడు. వాళ్ళు రాజు చెప్పినట్టే బయలుదేరి తిరుగుతూ రాత్రి చాలా పొద్దుపోయి సింగవరం అనే గ్రామం చేరారు. చాలా దూరం ప్రయాణం చేసి వచ్చి అలసి ఉన్నందున వారు గ్రామం బయట ప్రవహించే సెలయేట్లో నీరు తాగి గుర్రాలకు కూడా తాగించి వాటిని చెట్టుకు కట్టి కాలినడకన గ్రామం ప్రవేశించారు. గ్రామంలో వీధి నిర్మానుష్యంగా ఉన్నది. కానీ ఒక ఇంటి ముందు అరుగు మీద ఇద్దరు పిల్లలు కూర్చుని దేనికోసమో నిరీక్షిస్తున్నట్లు కనబడ్డారు. గ్రామమంతా గాఢ నిద్రలో మునిగి ఉన్న సమయంలో ఈ పిల్లలు మేలుకొని ఉండటమే కాక దేనికోసమో నిరీక్షిస్తూ ఉండటం మారువేషాల్లో ఉన్న మంత్రి సేనాపతులకు ఆశ్చర్యం కలిగించింది. మంత్రి వాళ్ళ సమీపంలో ఆగి, ఇంత రాత్రివేళ మీరిద్దరూ ఇక్కడ కూర్చుని ఏం చేస్తున్నారు అని అడిగాడు. సూర్యుడి కోసం ఎదురు చూస్తున్నాం అన్నాడు పిల్లల్లో పెద్దవాడు. ఈ సమాధానం మంత్రికి చాలా ఎబ్బెట్టుగా తోచింది. ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరూ లేరా అని సేనాపతి పిల్లల్ని అడిగాడు. కాలిపోయే కట్టకు విషం పోసి కాలుడితో కయ్యమాడబోయాడు సూర్యుడు అన్నాడు రెండో కుర్రాడు. ఈ సమాధానం మరీ విడ్డూరంగా ఉంది. మంత్రి సేనాపతులు ఇక ఆ పిల్లల్ని ఏమీ అడగక అక్కడి నుంచి ముందుకు సాగిపోయారు. వాళ్ళు తిరిగి వచ్చాక రాజదర్శనం చేసుకుని తాము తమ సంచారంలో చూసిన విషయాలన్నీ చెప్పి సింగవరంలో పిల్లలన్న మాటలు కూడా చెప్పారు. రాజు ఆ మాటలు విని చిరునవ్వు నవ్వి, రేపు ఆ పిల్లల తండ్రిని దర్బారుకు పిలిపించండి అన్నాడు. మర్నాడు రాజుగారు నిండు కొలువులో ఉండగా పిల్లల తండ్రి వచ్చి చేతులు జోడించుకుని రాజుగారి ఎదుట నిలబడ్డాడు. నీ పేరు సూరయ్య కాదు అని అడిగాడు రాజు. చిత్తం అన్నాడు పిల్లల తండ్రి. విషవైద్యంలో ఘటికుడువని విన్నాను, నిజమేనా అన్నాడు రాజు. ఏదో తమ దయ అన్నాడు సూరయ్య. దౌర్భాగ్యులిద్దరు దాపరించారు, దారి చూపుతావా అని రాజు అడిగాడు. ఎవరు వాళ్ళు అన్నాడు సూరయ్య. కాయుడు సర్పం విరిచాడొకడు, తిరిగే పాదరక్షలు తరగటం లేదు అన్నాడు రాజు. రెండోవాడేం చేశాడు అని సూరయ్య అడిగాడు. ఖజానా ద్వారం కమ్మీ విరిచాడు, దారి చెడిపోయింది అన్నాడు రాజు. చుక్కలేసే చక్రవర్తులేం చేస్తున్నారు అని సూరయ్య అడిగాడు. చుక్కల వంక చూస్తున్నారు. నువ్వు ఈ దౌర్భాగ్యానికి దారి చూపాలి, ప్రతిఫలం ఉంటుందిలే అన్నాడు రాజు. చిత్తం అని సూరయ్య రాజుగారి చెంప మీద పెడి పెడి అని రెండు దెబ్బలు కొట్టి రాజును సింహాసనం మీద నుంచి కిందకి ఈడ్చి బోర్లా పడేసి ఆయన వీపులో తన మోకాలితో నాలుగు తాపులు తన్నాడు.
రాజభటులు పరిగెత్తుకుంటూ వచ్చి సూరయ్యను పెడరెక్కలు విరిచికట్టారు. రాజుగారు నవ్వుతూ లేచి నిలబడి సింహాసనం మీద తిరిగి కూర్చుని, ఎవరూ కంగారు పడవద్దు. చాలా రోజులుగా నా వెన్నుపాములో నొప్పి ఏర్పడి నడవటానికైనా సాధ్యం కాకుండా ఉన్నది. పుప్పుపళ్ల మూలాన భోజనం కూడా చేయలేక బాధపడుతున్నాను. ఆస్థాన వైద్యులు చికిత్స చేయలేకపోయారు. ఈ సూరయ్య గొప్ప వైద్యుడని తెలిసి చికిత్స కోసం పిలిపించాను. అతను మీ ఎదుటే నా జబ్బులు రెండిటికీ చికిత్స చేశాడు అని సభికులకు తెలియపరిచాడు. తరువాత ఆయన సూరయ్యకు గొప్పగా సన్మానం చేసి మరీ పంపేశాడు. అప్పుడు అందరికీ అసలు విషయం అర్థమైంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.